నేను కాల్ చేయడం జరిగింది ఆ కాల్లో తను చెప్పడం ఏంటంటే బిగ్ బాస్కి మనం పంపించింది ఇంకొంచెం నెగిటివ్ అవడానికి అన్నట్లు ఉంది అని చెప్పేసి చెప్పారు నిజంగానే తను ఉన్న నెగిటివిటీ జనరల్గా ఏంటంటే ఇంత గెలిచి రచ్చ గెలిచ గెలవాలి అని చెప్పేసి మాట్లాడతారు లేక కొంతమంది ఏంటంటే రచ్చ గెలిచింది ఇంట గెలవడానికి వచ్చింది అని చెప్పేసి మాట్లాడతారు కానీ ఇక్కడ ఏంటంటే రచ్చ బయట అలా జరిగినా కానీ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత చాలా మంది ఏంటంటే ఈ కంప్లైంట్ ని మనం పాజిటివ్ గా మలుచుకోవాలి మనం అంటే ఏంటి చూపించాలి అని చెప్పేసి అనుకుంటారు కానీ ఎందుకు ఈ అమ్మాయి విషయంలో అది కాస్త రివర్స్ ఎందుకైంది అంటారు అమ్మాయి విషయంలో ఇక్కడ మనం జనాలు మెచ్చుకోవాలి నిజం చెప్పాలంటే నిజంగా జనాలు మెచ్చుకోవాలి ఒక సృష్టి వర్మ కావచ్చు లేకపోతే రమ్య కావచ్చు వీళ్ళిద్దరు వన్ వీకే గా ఉన్నది జస్ట్ వన్ వీక్ లోనే పంపించేసారు వీళ్ళు సృష్టి వర్మ వన్ వీక్ తిను అంతే వన్ వీక్ కాదు కదా ఫిఫ్టీన్ డేస్ కదా అంతే మా అయితే అంతే సో అలా చాలా తక్కువ టైంలోనే వీళ్ళు బయటకు వచ్చేయడం జరిగింది ఈ కారణం ఏంటంటే వీళ్ళు ఎంత బాగా ఆడతారు అనేది పక్కన పెట్టేస్తే జనాలు అసలు వీళ్ళ సెలక్షన్నే మెచ్చుకోట్లేదు ఎందుకు తీసుకున్నారు ఎందుకు తీసుకున్నారని తో న్యూస్ ఛానల్స్ అందరినీ కూడా గట్టిగా వేశారు బూతులు మాట్లాడే వాళ్ళని తీసుకుంటావా బిగ్ బాస్ ఇదేనా నీ క్వాలిఫికేషను బూతులు మాట్లాడండి బిగ్ బాస్కి వెళ్ళండి అని చెప్పి గట్టిగా వేస్తున్నారు ఇది జనాల్లో గట్టిగా వెళ్ళి చాలా కామన్ గా అవుతుంది దానివల్ల ఏమవుతుంది జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు వాళ్ళకి తెలియని విషయం కూడా అవునా ఎమ్ఐ బూతులు మాట్లాడింది ఏం బూతులు మాట్లాడింది అని సర్చ్ చేస్తే ఓహో కెరియర్ మీద ఫోకస్ బూతులు అమ్మల్ని ఇవన్నీ బయటకు వచ్చేసిన తర్వాత ఓహో అవునా సరే ఓటు వేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఇంతకన్నా బెటర్ వాళ్ళు ఎవరు లేరా వాళ్ళకే వేద్దాం ఓటు అనుకునే వాళ్ళు ఉంటారు ఇంకొకటి ఏంటంటే బాగా నెగిటివిటీ ఉంటుంది ఎలా అంటే అసలు ఇటువంటి వాళ్ళు మనం స్పేర్ చేయకూడదు రానిచ్చకూడదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్ టూలో మేము చెప్పాం కదా అవతల వాళ్ళ మీద పెద్ద ఇంప్రెషన్ లేకపోయినా కూడా వాళ్ళకేసి వాళ్ళని ఉన్నిచ్చి వీళ్ళని పంపించేసేది చేస్తారు అలాంటివి కూడా జరుగుతాయి బట్ ఇది పబ్లిక్కి వెళ్ళే ఒక గొప్ప పాట బిగ్ బాస్ ఇలాంటి వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నాడు ఎందుకు తీసుకుంటున్నాడు అనేది అందరు అడుగుతున్నారు కదా ఇందుకే తీసుకుంటున్నాడు జనాలతో ఇది తప్పు అని వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఇంకొక అమ్మాయి అలా గాంధీ మహాత్ముని తిట్టడమో లేకపోతే ఇలా అమ్మని బూతులు తిట్టడము చేయడానికి చంకుతారు ఇంత నెగిటివిటీ ఉంటుంది ఈ నెగిటివిటీతో మనం ఏ రకంగా చేయలేము సో ఈ రకంగా మనం బిగ్ బాస్కి వెళ్ళాలి అనుకోవడానికి వెళ్తే మహా అయితే ఒక వారం ఉండొచ్చు తప్ప వారం ఉన్న తర్వాత కూడా నువ్వు ఇంకా నన్ను నెగిటివ్ చేసే పంపిస్తారు తప్ప ఏ రకమైన పాజిటివ్ అనేది నీకు ఉండదు ఊరుకున్నంత ఉత్తమం లేదు బోడుగున్నంత సుఖం లేదు అన్నట్టుగా అక్కడ వెళ్ళకపోవడం బెటర్ ఇప్పుడు అదే మాట్లాడుతుంది కదా ఇన్ని చూస్తే కూడా నాగార్జున గారు నార్మల్ గా ఎలా ఉన్నారు సార్ అంటే కాదు ప్రతి సంవత్సరం డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆయన తగులుతున్నాయి అంటే ప్రతి ఒక్కళ్ళు ఆయనతో ఆర్గ్యూ చేస్తున్నారు ఆయన కూడా ఇలా కాదమ్మా అలా అని చెప్పి చెప్తున్నారు నిజంగా ఇన్ని చూసి కూడా ఆయన నార్మల్ గానే ఇంకా ఈ బయట ప్రపంచంలో తిరుగుతున్నారంటే చాలా పెద్ద అనిపిస్తూ అనిపిస్తుంటారు నాకు మీరు అనుకుంటారు నాగార్జున గారు ఇవన్నీ చూస్తారని చెప్పి ఇవన్నీ చూసిన వాళ్ళు ఫైనల్ గా ఆయనకి క్రీమ్ తీసుకొచ్చి ఇది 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 అని ఇస్తారు ఆయన చెవిలో ఒక ఫీడ్బ్యాక్ ఉంటా ఉంటుంది అట్ ద సేమ్ టైం ఆయనకి కాస్త బ్రీఫింగ్ అయితే జరుగుతుంది ఆయన ఎంత బిజీ పర్సన్ ఆయన కూర్చొని రోజంతా బిగ్ బాస్ చూడాలంటే సార్ ఇక్కడ ఇంకొకటి బజ్ లో కూడా ఆ క్వశ్చనింగ్ చేసే పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఎవరి ఇయర్ సంవత్సరం శివాజీ గారు లాస్ట్ ఇయర్ అమ్మట వీళ్ళందరూ చేశారు అంతకు ముందు గీతు వీళ్ళందరికీ కూడా ఏంటంటే క్వశ్చనింగ్ అనేది బయట నుంచి వస్తుందా వీళ్ళు కొంత ఫాలో అవుతారు గట్టిగా ఫాలో అవుతారు ఓకే అంటే దాదొక ప్రెస్టీజియస్ యాంకరింగ్ పోస్ట్ లాగా తీసుకుంటారు వాళ్ళు సో కాబట్టి దే వాళ్ళకి అంటే ఇన్పుట్స్ కూడా ఉంటాయి అట్ ద సేమ్ టైం వీళ్ళు కూడా చూస్తారు ఎందుకంటే దే వాంట్ ప్రూవ్ ఏ పాయింట్ ఇప్పుడు అంబటి అర్జున్ కానీ లేకపోతే శివాజీ గారు ప్రూవ్ చేసుకోవాల్సిందేమి ఉండదు కానీ ఆయన ఈజ్ అ బిగ్ స్టార్ బట్ ఇప్పుడు నా పూట వాళ్ళకి ఎవరికైనా వచ్చినా కూడా దాన్ని మనం నిలబెట్టాలి అనే కోణంలోనే గట్టిగా చేస్తారు అంబటి అర్జున్ అంటే హీ డి హీజ్ రీసెర్చ్ ఎందుకంటే తర్వాత అంబటి అర్జున్ నేను కలిసి కొన్నాళ్ళు ట్రావెల్ చేసాం ఇద్దరం కలిసి స్పోర్ట్స్ కామెంటరీ కూడా చేసేవాళ్ళం సో అలా ఐ నో వాట్ వర్క్ దే గో మొత్తానికి ఈ సంవత్సరం ఈ స్ట్రాటజీలు ఎంత వరకు సక్సెస్ అవుతాయి అనుకుంటున్నా ఎవరి స్ట్రాటజీలు ఎవరెవరి స్ట్రాటజీలు వాళ్ళు నెగటివ్ స్ట్రాటజీలు ఎప్పుడు వర్క్ వర్క్అవుట్ అవమ్మా కొంతవరకు నిన్ను తిట్టుకుంటూ చూస్తారు కానీ మీకు కానీ ఒక ట్రిక్ ఒకటి ఉంది ఓకే నెగిటివ్ పూర్తిగా నిన్ను మింగేసే లోపు నువ్వు మారిపోయావు కూడా ఏదో చేసేసి చేస్తే మర్చిపోతారు జనాలు మర్చిపోయావు పాపం రా పాపం రా అని చెప్పి అనుకుని మేము మాధురి గారి విషయంలో అలానే ఫీల్ లాస్ట్ వీక్ అంతకు ముందు వీక్ అంతా ఆవిడ అరిచింది కదా తర్వాత వీళ్ళందరినీ మీరు నా పిల్లలు అది ముద్దులు పెట్టుకోవడం ఇవన్నీ చేసేసరికి బా మాధురి గారు వారంలోనే ఎంత మారిపోయారు అని చెప్పేసి అనుకున్నాం మళ్ళీ థర్డ్ వీక్ వచ్చేసరికి ఆవిడలో ఒక చంద్రముఖి వచ్చేసారు సో అదే అంటే హార్డ్ వీక్ లో ఈవెన్ వీక్ లో అనమాట ఈవెన్ వీక్ లో ఆవిడ ప్రశాంతంగా ఉంటారు హార్డ్ వీక్ లో వస్తారు బట్ ఇదొక స్ట్రాటజీ నెగిటివ్ గా బాగా తిట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోయి బిగ్ బాస్ రెగ్యులర్ గా వెళ్ళి ఫోకస్ చేసినప్పుడు తర్వాత నాగార్జున నాలుగు తిడతారు లేకపోతే ఒక కంటెస్టెంట్స్ నాలుగు తిడతారు అప్పుడు నడిస్తే మళ్ళీ అది కూడా ఫోకస్ అవుతుంది హా రే పాపం అనవసరంగా ఏడుస్తున్నాడు అనవసరంగా ఏడుస్తున్నాడు అని చెప్పి మనకు సానుభూతి వచ్చేస్తా అప్పుడు దాకా తిట్టిన మర్చిపోతాం ఆ తిట్టి తిట్టలేరు మరీ అంత దారుణంగా ఏడిపించాల పాపం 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 అనేది అదే మొత్తం టాక్ ఆఫ్ ద వీక్ అవుతుంది మా దాంట్లో మణికంట వచ్చినప్పుడు అందరు తిట్టుకున్నారు నేను వీడు చాలా నెగిటివ్ చెప్పి తిట్టుకున్నారు తర్వాత ఇప్పుడు రెండు మూడు సార్లు ఇది తీసి ఏడ్ అన్నప్పుడు అయ్యో పాపం పసిపిల్లడు వాడిని ఎందుకు చేస్తారు అని చెప్పి టర్న్ అయిపోయింది సో ఇది కూడా పనికొస్తుంది కానీ ఎక్కడ ఒకటి నువ్వు మంచిగా మారాలి అది నటనైనా కావచ్చు లేకపోతే నిజంగానే మార్పు రావచ్చు చూసే ఆ ఆడియన్స్ నుంచి ఒక సింపతి కానీ ఒక అటెన్షన్ కానీ అంటే ఏదైనా కానీ గ్రాప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నారు అండ్ కామన్ ఆడియన్స్ జనరల్ గా ఏ టాలెంట్ లేని వాళ్ళు చేసేది ఇది ప్రిమానియల్ లాంటి వాళ్ళకి ఉన్న అడ్వాంటేజ్ హీ కెన్ గ్రాప్ అటెన్షన్ త్రూ హిస్ స్కిట్స్ లేకపోతే చేసే కామెడీ జోక్లో దీనివల్ల అతను ఇటువంటి వాళ్ళు వెరీ వెరీ టాలెంటెడ్ అని నాకు బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత తెలిసింది అంటే అతను ఏంటంటే అక్కడ జరిగే సిచ్యువేషన్ ని బట్టి అతను ఒక రన్నింగ్ కామెంటరీ ఇచ్చేస్తున్నాడు అప్పటికప్పుడు విత్ కామెడీ అలాంటివి చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే గొడవలు పెట్టుకోవాలి లేకపోతే బాండ్లు పెట్టుకోవాలి ఇదే రెగ్యులర్ స్ట్రాటజీ అయిపోతుంది సో ఇది కాకుండా మూడో కేటగిరీ ఇది ఎంటర్టైన్ చేయగలిగిన వాళ్ళు ఓకే సార్ ఇక్కడ ఇంకొకటి లైక్ అంటే ఇప్పుడు కామన్ పోల్ నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కళ్యాణ్ గారు కానివ్వండి అండ్ మన దివ్య ఇలాంటి వాళ్ళు సో కొంతమంది ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారు మీకు ఎలా అనిపిస్తుంది కళ్యాణ్ గేమ్ దివ్య గేమ్ మాస్క్ మైన్ హరీష్ ఇంకా మనీషవరు ఇలా వెళ్ళిపోయిన కామన్నర్స్ లో ప్రియా దివ్య ఉందా దివ్య ఉంది సో వీళ్ళ విషయంలో నాకు మాస్క్ అనే విషయంలో పర్లేదు ఇప్పుడు బియ్యమైన ఛాన్స్ అని అనిపించింది కాకపోతే అదే సీరియస్ అదే ఇది ప్రతిదానికి గిట్టికగా అంటే ఆయన విషయంలో న్యాయం ఉంటేనే ఆయన గిట్టికీ పోరాడాడు ఆ విషయం కానీ ఏ రకమైన ఎంటర్టైన్మెంట్ లేదండి దగ్గర నుంచి ఇది తప్ప అదొకటి నాకు తర్వాత ఏకంగా నాగార్జున గారితో కూడా ఆయన గట్టిగా వాదానికి దిగాడు దట్స్ గుడ్ మన మధ్య నిజం ఉంటే అలాగే అనాలి నిజం ఉన్నప్పుడు అక్కడ ఎదుటి మనిషి ఎవరైనా కానీ ఎదిరించడానికి ఒక కారణం ఉంటుంది కదా కానీ ఆయనకు ఒకరికి నేను కొంత ఛాన్స్ ఇస్తాను మిగతా వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీస్ ఆర్ వాట్ ఎవర్ జింట్ వర్క్ సో కళ్యాణ్ అండ్ దివ్యాస్ ఎవరి వరకు ఉంటారు అనిపిస్తుందా వీళ్ళ గేమ్ చూస్తుంటే మీకు కళ్యాణ్ ఉండొచ్చు కళ్యాణ్ ఉండొచ్చా ఓకే దివ్య సంగతి ఐ కాంట్ బికాస్ తిన కూడా రూల్స్ ఎక్కువ తీసి రూల్స్ రంగారావు అలా మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు చూసినా కానీ అందుకే అడుగుతున్నాను చెప్పలేము అదే అంటున్నా ప్రస్తుతానికి కళ్యాణ్కి బానే ఉంది యా కళ్యాణ్ గారు బయట తనకి తన ఓటింగ్స్ కానివ్వండి బయట ఓట్స్ కానివ్వండి లేకపోతే ఆడియన్స్ అందరూ కూడా కళ్యాణ్ అనేసరికి అండ్ ఇప్పుడు ఇంకా అగ్రెసివ్ అయ్యాడు అంటే ఇప్పుడు ఈ రోజు ప్రోమోలో కూడా చూస్తే ఆ ఇచ్చిన టాస్క్ గా ఉన్నాయి అండ్ ఫైర్ అవుతున్నాడు అంటే తన వైపు తప్పు లేకపోతే ఎంత దూరమైనా వెళ్తాను అన్న రేంజ్ లో బిహేవ్ చేస్తున్నాడు ఇలాంటివన్నీ చూసినప్పుడు టాప్ ఫైవ్ లో వీళ్ళు కూడా ఉంటారు అని చెప్పేసి కొంతమంది చూసినప్పుడు అనిపిస్తుంది కానీ కంపేర్ టు బిఫోర్ సీజన్స్ ఈ సంవత్సరం బిగ్ బాస్ అనేది కొంచెం కష్టంగానే ఉంది అనిపిస్తుందా మీకు ఇప్పుడు టాస్క్ లో గెలిచినా ఓడిపోయినా కాకపోయినా నువ్వు దానికి జనాల మనసుకి ఇది లేదు నువ్వు మహా అయితే ఇవన్నీ గెలిచి ఏం చేయగలవు నామినేషన్స్ లో రాకుండా తప్పించుకోగలవు జస్ట్ లైక్ ఎమాన్యుల్ కానీ నామినేషన్లోకి రా ప్రతిసారి జనాలతో అనిపించుకో ఇప్పుడు నీ సైడ్ కనుక జనాలు ఉన్నారు అంటే నువ్వు వంద సార్లు నామినేషన్లోకి వచ్చినా నేను గెలిపిస్తారు సో నీ ఈ సైడ్ జనాలు ఉండాలంటే ఒకటి నీ మీద సింపతి ఉండాలి లేకపోతే నువ్వు ఒక ఎంటర్టైనర్ అయిన వాళ్ళని ఏదైనా అలరించి ఉండాలి ఇవి తప్ప నువ్వు ఏ టాస్క్ అయినా ఆడు ఓడిపో ఏం పర్లేదు కానీ ఎంటర్టైన్ ఆ ఓడిపోయే దాంట్లో కూడా నువ్వు ఎంటర్టైన్ చేసుకోవచ్చు సో బిగ్ బాస్ ఫైనల్ గా ఏదైనా జరగని కానీ నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే మీరు తాంబూలాలు ఇచ్చాం తనకు చానండి బట్ నన్ను మాత్రం ఎంటర్టైన్ చేయండి అని చెప్పేసి నైస్ శేఖర్ భాష గారు లైక్ అంటే బిగ్ బాస్ గురించి రకరకాల అనుమానాలు రకరకాల అపోహలు కానీ ఈ ప్రోగ్రామ్కి మిమ్మల్ని మాత్రమే పిలిచి మేము అడగడానికి రీజన్ ఏంటంటే మీరు ఏది కూడా భయపడకుండా ఏది ఉంటే అది క్లియర్గా మాకు చెప్పేస్తూ ఉంటారు ఒక క్లీన్ షీట్ ఇస్తూ ఉంటారు ఆ టాపిక్ గురించి అందుకే ఈరోజు మేము మిమ్మల్ని మా స్టూడియోకి పిలవడం జరిగింది ఎనీవేస్ డీఫీస్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్స్ ఫర్ ది ఇంటర్వ్యూ థ్యాంక్ యూ సో మచ్